సాతెల్లి గ్రామానికి చెందిన దొంగతనాలు నిందితురాలు అరెస్ట్. ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన క్రైమ్ నెంబర్లు అరవై ఆరు బై రెండు వేల ఇరవై ఐదు, తొంభై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు మరియు తొంభై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదు కేసులలో దొంగతనాలకు సంబంధించి ప్రధాన నిందితురాలిగా సాతెల్లి గ్రామానికి చెందిన నీరడి మంజులను ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలోని డైలీ మార్కెట్ సమీపంలో దొంగతనానికి సంబంధించిన ఆభరణాలు అమ్మేందుకు వచ్చిన సమయంలో పట్టుకోవడం జరిగింది. నమ్మదగిన సమాచారం మేరకు నిందితురాలిని అరెస్ట్ చేసి పంచాయతీ సభ్యుల సమక్షంలో విచారణ చేయగా సాతెల్లి గ్రామంలో జరిగిన కింద మూడు దొంగతనాలను తాను చేసినట్లు ఒప్పుకుంది. మూడు నాలుగు ఇరవై ఇరవై ఐదు ఫిర్యాదుదారు పశువుల అనిత దేవునికి యొక్క మొక్కు కోసం యాదగిరిగుట్టకు వెళ్లిన సమయంలో ఇంట్లో ఉన్న బంగారు కమ్మలు మరియు ముక్కు పుడక చోరీకి గురైంది. దుద్దుల దుర్గయ్య ఇంట్లో ఐదు తులాల వెండి, మంగలి కిషన్ ఇంట్లో ఇరవై తులాల వెండి, ఒక జత బంగారు చెవిలీలు మరియు పదమూడు వేలు దొంగతనానికి గురయ్యాయి. ఇరవై వేలు ఇరవై తులాల వెండి పట్టీలు, ఐదు తులాల వెండి కడియం, పన్నెండు వేల నగదు ఆమె నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. నిందితురాలిని ఈ రోజు అరెస్ట్ చేసి న్యాయస్థానానికి హాజరుపరిచి రిమాండ్కు తరలించబడింది. ఈ కేసును దర్యాప్తు చేసి నిందితురాలిని పట్టుకోవడంలో చాకచక్యం చూపించిన ఎస్ఐ మహేష్, కానిస్టేబుల్ ఇద్రీస్ మరియు హోంగార్డ్ ప్రసాద్లను జిల్లా పోలీస్ అధికారి గౌరవనీయ ఎస్పీ అభినందించారు.
ఈరోజు ఎల్లారెడ్డి పోలీసు వారు సాతెల్లి గ్రామంలోని మూడు ఇళ్లలో దొంగతనం చేసిన విషయమై ఒక నిందితురాల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి నిందితురాలు పేరు నీరేడు మంజుల. ఈమెకు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. మీకు సాతెల్లి గ్రామం ఈమెది. సాతెల్లి గ్రామం నుండి ఇక్కడికి వీక్లీ మార్కెట్కి వచ్చి తన దగ్గర ఉన్న బంగారం అమ్మడానికి చూస్తూ ఉంటే నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మూడు దొంగతనాలు అవి ఆమె కన్ఫెస్ చేయడం జరిగింది. ఒకటి క్రైమ్ నెంబర్ సిక్స్టీ సిక్స్, అందులో ఒక నాలుగు వేల రూపాయలు మరియు చెవి కమ్మలు, ఒక ముక్కు పుడక పోయింది. అలాగే క్రైమ్ నెంబర్ నైంటీ సెవెన్లో పట్టగొలుసులు ఒక ఇరవై తులాలు, ఒక చెవి కమ్మలు, అలాగే ఒక పదమూడు వేల రూపాయలు పోయినాయి. అలాగే నైంటీ ఎయిట్ క్రైమ్ నెంబర్లో ఒక ఐదు తులాల ఐదు తులాల సిల్వర్ కడియము మరియు ఒక పదివేల రూపాయలు పోయినాయి. ఇవన్నీ కూడా ఆమె తీసినట్టుగా కన్ఫెస్ చేసింది. దానిలో భాగంగా ఆమె దగ్గర నుండి కొంత ప్రాపర్టీని రికవరీ చేయడం కూడా జరిగింది. పట్టగొలుసులు మరియు కమ్మలు, అదే ఒక పన్నెండు వేల రూపాయలు, అదే అదే విధంగా కడియం కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమెని ఇప్పుడు ఫర్దర్గా జ్యుడిషియల్ రిమాండ్ పంపించి ఆమె ప్రస్తుతానికి మిగతా ఐటమ్స్ ఎక్కడ పెట్టిందో ఆమె గుర్తులేవని అంటున్నది కాబట్టి వాళ్ళని ఆమెని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ విచారణ చేసి మిగతా అమౌంట్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ ఇట్టి ఈ కేసు డిటెక్షన్లో చురుకుగా వ్యవహరించినటువంటి కానిస్టేబుల్ ఇద్రీసు మరియు హోంగార్డు ఆ, ప్రసాద్ ఇద్దరిని కూడా ఎస్పీ గారు అభినందించారు. ఆ, వారికి ఆ, తగిన గుర్తింపుగా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.